హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు ల్యాబొరేటరీలో అత్యంత కీలకమైన హిమోలైజ్డ్ బ్లడ్ శాంపిల్స్ గురించి తెలుసుకుందాము. శాంపిల్స్ అనేది ఎందుకు లైజ్ అవుతూ ఉంటాయి, లైజ్ అవ్వడానికి కారణాలు ఏంటి, లైజ్ అయిన శాంపుల్స్తో టెస్టులు చేయడం వల్ల కలిగే ఇబ్బందులు, లైజ్ అవ్వకుండా మనం పాటించవలసిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. Hemolyzed blood sample అంటే ఏమిటి? మన రక్తంలో ఉండే బ్లడ్ సెల్స్ అంటే ఆర్బీసీస్ పగిలి వాటిలో ఉన్న హిమోగ్లోబిన్ బయటికి వచ్చి సీరం లేదా ప్లాస్మాలో కలుస్తూ ఉంటుంది. ఇలా కలిసిన రక్తాన్ని హిమోలైజ్డ్ శాంపుల్స్ అంటారు. సాధారణంగా మనకు సీరం కానీ ప్లాస్మా కానీ పసుపు రంగులో కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా హిమోలైజ్డ్ శాంపుల్స్లో మాత్రము పింక్ లేదా ఎరుపు రంగులో కనబడుతూ ఉంటుంది. హిమోలైజ్ జరగడానికి ప్రధానమైన కారణాలు శాంపుల్ సేకరించేటప్పుడు చేసే పొరపాట్లు, సిరంజితో శాంపుల్ని డ్రా చేస్తున్నప్పుడు బలంగా లాగడము, చిన్న చిన్న సిరంజెస్ని వాడడము, టానికెట్ని ఎక్కువసేపు బిగించి ఉంచడము, శాంపుల్స్ హ్యాండలింగ్లో పొరపాట్లు, ట్యూబ్లను బలంగా షేక్ చేస్తూ ఉండడము, ఆలస్యంగా ల్యాబొరేటరీకి శాంపుల్స్ని పంపిస్తూ ఉండడము, అదేవిధంగా సరైన ఉష్ణోగ్రతలో శాంపుల్స్ని నిల్వ చేయకపోవడము. పేషెంట్ సంబంధిత కారణాలు, హిమోలైటిక్ వ్యాధులు ఉన్న పేషెంట్ల నుంచి శాంపుల్ తీయకూడదు. అదేవిధంగా ఆటో ఇమ్యూనో సమస్యలు, కొన్ని మందుల ప్రభావం వల్ల కూడా మనకు శాంపుల్స్ అనేది లైజ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ లైజ్ అయిన శాంపుల్స్ వల్ల మనం వచ్చే నష్టాలు, పొటాషియం స్థాయి ఎక్కువగా చూపించడము, అదేవిధంగా ఎల్డిహెచ్ ఎంజైమ్స్ వంటి టెస్టుల్లో రిజల్ట్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉండడము, బిలిరుబిన్ ప్రోటీన్ వంటి టెస్టులు తప్పుగా రావడము అనేవి జరుగుతూ ఉంటాయి. హిమోలైజ్ శాంపుల్స్ నివారణకు చే మనం పాటించవలసిన జాగ్రత్తలు, సరైన సిరింజెస్ను వాడాలి. అంటే twenty one twenty three gauge సిరింజెస్ని మాత్రమే వాడాలి. రక్తాన్ని సేకరించేటప్పుడు మెల్లగా బ్లడ్ డ్రా అనేది చేస్తూ ఉండాలి. బ్లడ్ బ్లడ్ శాంపుల్ సేకరించిన ట్యూబ్స్ని గట్టిగా షేక్ చేయకుండా ఐదు నుంచి ఎనిమిది సార్లు నెమ్మదిగా తిప్పుతూ ఉండాలి. అదేవిధంగా టానికెట్ని ఎక్కువసేపు ఉంచకూడదు. శాంపుల్స్ని త్వరగా ల్యాబొరేటరీలో పంపిస్తూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనకు శాంపుల్స్ అనేది హిమోలైజ్ కాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా బ్లడ్ శాంపుల్స్ వలన టెస్ట్ ఫలితాలు తప్పుగా వస్తుంటాయి. Hemolyzed blood శాంపుల్స్ వలన టెస్ట్ ఫలితాలు తప్పుగా వస్తూ ఉంటాయి. అందుకే ల్యాబొరేటరీ టెక్నీషియన్స్ రక్తాన్ని సేకరించేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.